దేశ భవిష్యత్తు విద్యార్థుల చేతిలోనే. పాఠశాలలు విద్యార్థులకు ఉన్నతమైన బోధన అందించాలి. వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ భూమి పూజలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. దేశ భవిష్యత్తు విద్యార్థుల చేతుల్లోనే, భావితరాలకు మూలం విద్యనే అని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆదివారం బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని తేజు డెవలపర్స్ లేఅవుట్ నందు నూతనంగా నిర్మిస్తున్న వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ భూమి పూజ కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పాఠశాలలు మౌలిక వసతులతో పాటు విద్యార్థులకు విలువలతో కూడిన ఉన్నతమైన విద్యను అందించాలన్నారు. రానున్న రోజుల్లో మెరుగైన విద్యను విద్యార్థులకు అందించి ఉన్నత స్థానానికి చేరాలని ఆమె ఆకాంక్షించారు. అనంతరం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ కోవూరు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉండటం కోవూరు నియోజకవర్గ ప్రజల అదృష్టమన్నారు. త్వరలో రానున్న రోజుల్లో నెల్లూరు జిల్లాకు రింగ్ రోడ్ ఏర్పాటవుతుందని, ఇది కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం మీదుగా నెల్లూరుకు ఏర్పాటవుతుందన్నారు. దీనికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కృషి చేయాలని ఆయన కోరారు. అదేవిధంగా I love you Nellore అనే పేరుతో నెల్లూరు నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దామన్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో అన్ని మండలాలకు ఈ విధంగా వాటి పేర్లను పెట్టి అభివృద్ధి చేయాలన్నారు. అదేవిధంగా విద్యార్థులు బాగా చదువుకుని భవిష్యత్తులో మంచి ప్రయోజకులు అవ్వాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వివేకానంద పాఠశాల యాజమాన్యం, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ భూమి పూజకి విచ్చేసిన వివేకానంద కుటుంబ సభ్యులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన వివేకానంద స్కూల్ స్టాఫ్ అండ్ పిల్లలకి అందరికీ కూడా శుభాశీస్సులు. ఈరోజు మొట్టమొదటగా ఈ స్కూల్ సిబిఎస్ఈ సిలబస్లో చాలా గొప్పగా విద్యా బోధన చేస్తుంది బుచ్చిరెడ్డిపాళెంలో అని చెప్పి నేను వినడం జరిగింది. ఇందులో 10th class 127 మంది దాకా రాస్తే అందరూ కూడా ఆల్మోస్ట్ 98% పాస్ అయ్యారని చెప్పి కూడా చెప్పారు. ఈ విద్యా సంస్థ ఇలాగే ఇంకా ఎంతో మంది ఉన్నత పౌరుల్ని తీర్చిదిద్దాలని, పిల్లలకి ఎడ్యుకేషన్ ఒకటే కాదు, మారల్ వాల్యూస్తో కూడిన ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ఇక్కడ పనిచేస్తున్న టీచర్స్ అందరికీ, కరెస్పాండెంట్ గారికి అందరికీ కోరుకుంటున్నాను. అలాగే పిల్లలు కూడా చక్కగా చదువుకొని రాబోయే రోజుల్లో మీరే మా భవిష్యత్తు కాబట్టి మీరు దేశ భవిష్యత్తు, మా భవిష్యత్తు అంతా మీ మీద ఆధారపడి ఉంది కాబట్టి మీరందరూ ఎంతో ఉన్నత విలువలతో కూడిన విద్యను అభ్యసించి సమాజంలో ఉన్నత స్థాయిలో నిలవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేసినందుకు, ఇంత పెద్ద స్కూల్ ఇక్కడ రాబోతున్నందుకు అన్నకి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Congratulations and all the best అన్న. సో ఈరోజు ఇక్కడ ఈ తేజ డెవలప్మెంట్స్ వాళ్ళు ఇంత ముందు కూడా పిలవడం జరిగింది, కానీ నేను ఎప్పుడూ రాలేదు ఈ స్కూల్ శంకుస్థాపన కోసం అని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళకు కూడా all the best, congratulations.
Thank you, thank you so much madam.
Thank you ma'am.
గట్టిగా చప్పట్లు కొట్టాలి కమాన్ అందరు కూడా. మరి తర్వాతగా నుడా చైర్మన్ మన కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు.
వివేకానంద స్కూల్ శంకుస్థాపనకి విచ్చేసినటువంటి సోదరి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, స్కూల్ కరస్పాండెంట్ శ్రీనివాస్ రెడ్డి గారికి, అదే రకంగా మున్సిపల్ చైర్మన్ సుప్రజమ్మ గారికి, అదే రకంగా సోదరుడు కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, కళ్యాణ్ రెడ్డి గారికి, అదే సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి గారికి, మల్లారెడ్డి గారికి, ఇంకా పేరు మర్చిపోతే ఎవరికి వద్దు అందరికీ, అదే రకంగా ఒకడు తెలుగుదేశం నాయకులకి, నా చిట్టి తమ్ముళ్ళు, నా చిట్టి తల్లి చెల్లెళ్ళకి నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే మీలో కాబోయే డాక్టర్లు ఉన్నారు, కాబోయే ఇంజనీర్లు ఉన్నారు, కాబోయే దేశం కోసం పోరాడే దేశ రక్షకులు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు. రాజకీయాలకి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండి. రాజకీయాలకి ఈ పక్క లేరు, ఈ పక్క ఉన్నారు, ఉన్నారా? రైట్. వద్దమ్మా, బాగా చదువుకోండి, బాగా పైకి రండి. ముందు మా సోదరు చెప్పినట్టు మీ అమ్మా నాన్ని ప్రేమించేది నేర్చుకోండి. అమ్మా నాన్నని ప్రేమించినప్పుడు దేశాన్ని ప్రేమిస్తారు, ఈ రాష్ట్రాన్ని ప్రేమిస్తారు, మన దేశం బాగుండాలి. ముందు నా సోదరుని కోరుతున్నా, నిజంగా నా సోదరే, మామూలుగా సోదరుని కాదు. I love Nellore జిల్లా అని పెట్టాం నుడా తరఫున. ఫస్ట్ బుచ్చిరెడ్డిపాళెంలో ఈ స్కూల్కి వివేకానంద స్కూల్ పైకి రావాలి, ఈ స్కూల్ చాలా అభివృద్ధి చెందాలి. యాజమాన్యాన్ని కోరుతున్నా, ఆశీర్వదిస్తున్నా. నేను నందమూరి బాలకృష్ణ తరఫున కూడా ఆయన ఆశీర్వదిస్తున్నా. తప్పకుండా ఈ స్కూలు బ్రాంచీలు నెల్లూరులో కూడా స్థాపించాలని, విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుకోవాలని, పైకి రావాలని నేను కోరుకుంటూ I love Buchireddypalem చెప్పండి, I love బుచ్చి అనే బోర్డు పెట్టండి. అమ్మా నువ్వు కూడా ఏ మండలానికి ఆ మండలానికి పెట్టించు. అదే రకంగా కోవూరు, I love Kovur. ఎందుకంటే ఆమె ఇక్కడ శాసనసభ్యురాలు కావటం మీ అదృష్టం.
ఎస్.
No doubt.
గట్టిగా ఒకసారి చెప్పట్లు.
అంటే ఎవరు ఎమ్మెల్యేలైనా దీనికోసమే. మా సోదరి ఎమ్మెల్యే అయింది దేనికోసం? పని చేసేందుకు. నుడాలో రోజు నాకు ఫోన్ చేస్తుంది, ఏందన్నా నా టెండర్లు ఏం చేసామని. ఆ ఫోన్ అంటేనే నాకు భయం, ఏం చెప్పాలో మా చెల్లెమ్మకని. అలా కాదు, ఇప్పుడు ఈరోజు అన్నీ చేస్తున్నాం. తప్పకుండా ఆమె భర్త ఎంపీగా ఉన్నారు. ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఒక పేరుగాంచిన ఒక కొద్ది మంది ఎంపీల్లో ఆయన ఒకరు, ప్రభాకర్ రెడ్డి గారు. ఇప్పుడే చెప్తా వచ్చా ఆయనకి, ఇప్పుడే చెప్తా వచ్చా, అమ్మా నెల్లూరుకి రింగ్ రోడ్డు బుచ్చిరెడ్డిపాలెం మీద వస్తుంది, ఇదంతా కూడా కోవూరు నియోజకవర్గం ఎక్కువ వస్తుంది.
గట్టిగా ఒకసారి చెప్పట్లు.
తప్పకుండా మీకు గడ్కరీ గారు ఎంపీ గారు క్లోజు, తప్పకుండా నుడా ఆధ్వర్యంలో అది మీరు చేయించాలి, చేసి తీరగలరు మీరు అని చెప్పారు.
Wow, super,
తప్పకుండా అన్నా నేను మాట్లాడతాననింది. తప్పకుండా మనకు రింగ్ రోడ్డు వస్తుంది, వాటిల్లో I love Buchi develop అవుతుందని కూడా తెలియజేస్తూ ఇటువంటి స్కూల్లో ఎన్నో కట్టాలని ఆ యజమాని కోరుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ వారి నాయకత్వంలో పనిచేస్తామని తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.
super. Thank you, thank you so much అన్న. Thank you so much Srinivasulu Reddy గారు.